అన్న నమస్తే.
బాబాయ్,
ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారన్నా?
ఎట్లయినా ruling party Naveen Yadav compulsory win అవుతాడు.
ఎందుకన్నా?
ఎందుకంటే రూలింగ్ పార్టీ కదా, కంపల్సరీ యంగ్, చిన్న వయసు, ఎవరేం చేయలేరు. కాంగ్రెస్ లీడింగ్లో ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కంపల్సరీ నవీన్ యాదవ్ విన్ అయిపోతాడు. అది సాయిబాబా మాట, నా పేరు సాయిబాబా. కంపల్సరీ నవీన్ యాదవ్ విన్ను, రాసి పెట్టుకో బస్ అంతే.
గవర్నమెంట్ మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఎలా అయినా అవుతారంటారు?
ఎంత వ్యతిరేకున్నా కూడా ఫైవ్ ఇయర్స్ టైం ఉంది కదా, ఇక దాని తర్వాత చూసుకుందాం. కానీ ప్రజెంట్ అయితే కాంగ్రెస్ కంపల్సరీ విన్ అవుతుంది.
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడు?
నేను చెప్తున్నా కదా, నేను చంద్రబాబు నాయుడు కూడా విన్ అవుతాడని సిక్స్ మంత్స్ బ్యాకే నాకు ఎప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయిండో అప్పుడు కంపల్సరీ విన్ను, జగన్ వాష్ అవుట్ అవుతాడని చెప్పిన నేను.
ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున మాగంటి సునీతగా నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి లేడీ ఏం చేస్తుంది? హలో, ఆమె ఏం తిరుగుతుంది? స్టార్టింగు ఏం చేయగలుగుతుంది? ఓ జంట అయితే నాలుగు దిక్కుల ఉరకగలుగుతాడు, ఏమన్నా చేయగలుగుతాడు. ఏదో కేసీఆర్ సానుభూతిగానే మాగంటి గోపినాథ్ బాల అతను చనిపోయిండు కాబట్టి వాళ్ళ మిస్సెస్ను పెడదామని ఆలోచన చేసిండు, కానీ అది అంతా బాగుండదు. నవీన్ యాదవ్ కంపల్సరీ విన్ అయిపోతాడు అంతే.
అంటే నవీన్ యాదవ్ని రౌడీ షీటర్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా కొంతమంది నాయకులు.
ఏ ఈ రౌడీ షీటర్ రౌడీలు కాని వాళ్ళు ఎవరున్నారు? హలో, రౌడీలు కాని వాళ్ళు ఎవరున్నారు? ఏ పార్టీలైనా గుండాయిజం ఉంటూనే ఉంటుంది, గుండాయిజంతో నడుస్తుంది. జర షార్ప్గా ఉంటేనే గెలవగలుగుతాడు, లేకపోతే షార్ప్ లేక అనామకుడు ఉండేది ఉంటే గెలుస్తాడా? అంబేద్కర్ అటువంటిదే ఓడించిండు అమాయకుడు అంబేద్కర్, రాజ్యాంగం రాసినోనే ఓడదెంగిండు.
ఎంత మెజార్టీ వస్తుందన్న? ఎంత మెజార్టీ వస్తుంది దానికి?
మెజార్టీ గింత గంత అని చెప్పడం కంపల్సరీ విన్ అవుతాడు నవీన్ యాదవ్. ఇది ఇది మా ఇంట్లో నలు నలుగురు ఉన్నాయి, మాది వరంగల్.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు మొత్తం?
హలో బాబాయ్, నాకు ఓటు లేదు, వరంగల్లో ఓటు ఉన్నది. మా పిల్లలు నలుగురు ఉన్నారు, మా కోడలు, కొడుకు, ఇంకో కొడుకు ఏదో వాళ్ళు ఉన్నారు. నేను తెప్పించుకున్నాను, ఎందుకు తెప్పించుకోలేదని ఉన్నా. కంపల్సరీ నవీన్ యాదవ్ విన్ అయిపోతాడు బస్ అంతే, ఏం లేదు.
అన్న నమస్తే.
నమస్తే బ్రదర్.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అన్న?
ఏ పార్టీ గెలిచింది బ్రదర్? ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నవీన్ అన్న గెలిచిండు. మెజార్టీ కోసం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. ఒక యాభై వేల నుండి లక్ష మధ్యలో మెజార్టీ రావాలని ప్రయత్నం చేసాం. గెలుపు అయిపోయింది, వన్ సైడ్ నవీన్ అన్న గెలిచినట్టే బ్రదర్.
గవర్నమెంట్ మీద చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా ప్రజల్లో, సో ఓట్లు పడతాయంటాడా?
ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుందని వాళ్ళు వీళ్ళు అనుడే కానీ ఒక రెండు మూడు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలలో రెండు మూడు వాగ్దానాలు చేయలేదు. అది డిసెంబర్ జనవరి కల్లా చేస్తారు బ్రదర్. అట్లేం లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఏం లేదు. ఉన్నప్పటికీ కూడా కొంచెం కొద్ది గొప్ప నవీన్ అన్నకున్న మంచి పేరుతోనే హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు మాత్రం పడడు ఖాయం బ్రదర్.
అంటే సూపర్ సిక్స్ కానీ ప్రీ బస్ కానీ అన్నీ అటర్ ఫ్లాప్ అయ్యాయని ప్రతిపక్షం
ప్రతిపక్షంకి ఏం చేయాలని అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి బీఆర్ఎస్ నుండి ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టారు సానుభూతితో కొడదామని. ఇటు నవీన్ అన్న అవుట్ అండ్ రైట్ ఉన్నాడు కాబట్టి ఏం చేయాలని అర్థం కాక ఇలాంటి అన్ని గుడ్డలు కాల్చి మీదేస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకో తమ్ముడు. ఆల్రెడీ నవీన్ అన్న అధిక మెజార్టీతో గెలవబోతుండు అంతే. ఇక
సో మాగంటి సునీత గారికి సానుభూతి ఓట్లు పడతాయంటారా?
జూబ్లీహిల్స్ ప్రజలు పిచ్చి ప్రజలు కాదు, సానుభూతితో ఓడి డెవలప్మెంట్ చూసుకుంటారు ఎవడైనా కానీ. ఎందుకంటే ఇవాళ రేపు అంతా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏదన్నా పార్టీ గెలిస్తే అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటారు. నవీన్ అన్న గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా నవీన్ అన్న ఇరవై సంవత్సరాల నుండి తన సొంతగా డబ్బులు ఖర్చు పెట్టి ఎంతోమంది పేద విద్యార్థులను చదివించడు కానీ, ఆ పేద ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసుడు కానీ, లేకపోతే ముసలి వాళ్ళకి పెన్షన్లు ఇప్పించడు కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండు నవీన్ అన్న. నవీన్ అన్నకు ఉన్న పేరుకి ఆ అవుట్ అండ్ రైట్ నవీన్ అన్న గెలిచిపోతాడు తమ్ముడు, అట్లా ఏముండదు.
కొంతమంది రౌడీ షీటర్ అని కామెంట్ చేస్తున్నారు కదా, దానికి ఏం సమాధానం ఇస్తారు?
నవీన్ అన్నకి నాకు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఫ్రెండ్షిప్ బ్రదర్. నేను ఇక్కడ ఉండి తిరిగిపోయినోన్నే. నవీన్ అన్న ఎవరినైనా తిట్టినట్టు కానీ, నవీన్ అన్న ఎవరినైనా కొట్టినట్టు కానీ, నవీన్ అన్న ఎక్కడైనా డబ్బులు వసూలు చేసినట్టు కానీ వాళ్ళు కనుక ప్రూఫ్ ఇస్తే మేము దేనికంటే దానికి సిద్ధం. నవీన్ అన్న పాల లాంటి వాడు, ఎంతో మందికి తెలుసు జూబ్లీ ప్రజలకి నవీన్ అన్న ఎలాంటి హెల్ప్ చేస్తాడు, ఎంత మంచోడు, చిన్నోడు పెద్దోడు, ఆజు రాజు అర్ధరాత్రి ఫోన్ చేసిన అన్న నాకు ఈ ప్రాబ్లం ఉందన్న అంటే చేసే వ్యక్తి నవీన్ అన్న. నవీన్ అన్న రౌడీసి ఇప్పుడు ఏంటంటే నవీన్ అన్న గెలిచిపోయిండు బ్రదర్, ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి అన్ని మాటలు కావాలని చేస్తున్నారు అంతా.
కావాలని చేస్తున్నారు. సో ఎప్పుడు లేని విధంగా ఈసారి ఎలక్షన్కి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులందరూ వస్తున్నారు కదా, ఎందుకు ఇంతమంది వస్తున్నారు?
డిప్యూటీ సీఎం మంత్రులు ఎందుకు వస్తున్నారంటే బ్రదర్, ఈ యొక్క జూబ్లీ హిల్స్ అభివృద్ధి ఇన్ని సంవత్సరాలు, ఎందుకంటే మీకు తెలుసు, మీరు ఇక్కడే మీ ఛానల్ ఇక్కడిక్కడే కాబట్టి Jubilee Hills చెక్ పోస్ట్ నుండి బోరబండ అమీర్పేట వరకు వర్షాకాలం వస్తే మొత్తం వరదల్లో కార్లు బండ్లు మనుషులు కొట్టుకుపోతూ ఉంటారు. ఈ యొక్క సమస్య తీరాలంటే కానీ కేవలం అది నవీన్ నవీన్ అన్న వల్లనే అవుతుంది. ఎందుకంటే ఈ స్థానికుడు ఇక్కడ పుట్టి పెరిగినోడు అన్నీ చూసిండు కాబట్టి ఈసారి ఖచ్చితంగా అందరినీ తీసుకొచ్చి చీపెట్టి అభివృద్ధి చెందాలి, నిధులు తేవాలన్న ఉద్దేశంతో నవీన్ అన్న అందరినీ పిలిపించి చీపెట్టడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు.
అన్న లాస్ట్ టైం టూ టైమ్స్ పోటీ చేసి ఓడిపోయారు కదా, ఈసారి ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు?
లాస్ట్ టైం టూ టైమ్స్ ఓడిపోయినప్పుడు ఒకసారి ఎంఐఎం నుండి ఒకసారి ఇండిపెండెంట్ నుండి ఓడిపోయింది బ్రదర్. ఇండిపెండెంట్ నుండి నిలబడ్డా నీకు ఇరవై వేల ఓట్లు వచ్చినాయి, ఎంఐఎం నుండి నిలబడ్డా నలభై వేల ఓట్లు వచ్చినాయి. ఈసారి అధికార పార్టీ అన్నని గుర్తించి ఇప్పుడు కేంద్రం నుండి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ సర్వే చేయించి అన్ని అన్ని కార్యక్రమాలు చూసే ఇక్కడ నవీన్ అయితేనే గెలుస్తాడు అన్న ఉద్దేశంతో నవీన్ అన్నకు సీట్ ఇచ్చడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వాళ్ళ యొక్క నమ్మకాన్ని తప్పకుండా మేము చేస్తాం, కార్య గెలిపిస్తాం.
బీఆర్ఎస్ తరఫున ఇద్దరు వ్యక్తులు నామినేషన్ వేశారు కదా, ఎందుకంటారు?
క్లారిటీ లేదు బ్రదర్, వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళకి తెలుసు మేము ఓడిపోతామని. ఒకవేళ అవకాశం ఉంటే మనం ఆ నేను నేను ఒకవేళ నాకు ఇట్లా ఉంది, బ్యాడ్ ఉంది కదా, సానుభూతి ఉంది కదా, ఇట్లా ఓట్లు పడతలేవు, వేరే వేరే వాళ్ళతో నేను వేపిద్దామని ట్రై చేసారు. కానీ అవన్నీ కాదు, అయిపోయింది బ్రదర్. వాళ్ళకి అర్థమైపోయింది, కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి అర్థమైపోయి ఇప్పుడు నవీన్ అన్న మీద ఏమేం చేయాలో అది చేస్తున్నారు, అంతే ఏం లేదు.
సో బీఆర్ఎస్ తరఫున కూడా కేసీఆర్ ఇప్పుడు దాకా బయటికి రాని కేసీఆర్ ఈసారి ప్రచారానికి వస్తారు అంటున్నాడు కదా.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు బ్రదర్. ఎందుకంటే అటు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, మల్లారెడ్డి ఇట్లాంటి ఒక వంద మంది ఒక దిక్కు వీళ్ళైతే నవీన్ అన్న ఒక దిక్కే. ఎందుకంటే నవీన్ అన్నను కొట్టాలంటే ఇటు వంద మంది రావాలి. వంద మంది వచ్చినా కానీ నవీన్ అన్న ఒక్కడే నిలబడతాడు. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ అన్న గెలుస్తాడు.
సో ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
యాభై వేల నుండి లక్ష మధ్యలో వస్తారు మెజార్టీ. మేము నాకున్న అంచనా ప్రకారం ఆ మెజార్టీతోనే అన్న ఈసారి.
సో బీజేపీ తరఫున దీపక్ రెడ్డి నిలబడుతున్నారు కదా, ఎలా ఉండబోతుంది?
బీజేపీ అంత అంత లేదు బ్రదర్, ఇక్కడ అయిపోయింది. ఆ బీజేపీ జూబ్లీ హిల్స్లో కష్టం ఈసారి పోటీ అంతా నవీన్ అన్న వన్ సైడ్ వార్ ఇది. ఇక బీజేపీ, బీఆర్ఎస్, గిఆర్ఎస్ ఏ పార్టీ లేదు
ఎప్పుడు లేని విధంగా చాలామంది సామాన్యులు, నాయకులు అందరూ నామినేషన్ చేశారు కదా, ఎందుకు వేశారంటారు? కావాలని ఓడించాలనా?
ఇప్పుడు బ్రదర్. ఇప్పుడు ఒక్కటే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది జూబ్లీ హిల్స్ తెలంగాణ మొత్తంలో. ఇప్పుడు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, ఆడు వీడు అంత గోంగూర కొట్టంగా అందరూ వేస్తారు. వాళ్ళకు పది ఓట్లు పడితే ఎక్కువ, మనిషికి పది ఓట్లు పడితే ఎక్కువ. ఇప్పుడు నవీన్ అన్న ఇక్కడ ఎందుకు గెలుస్తాడు అంటే నవీన్ అన్నకున్న మంచితనం, నవీన్ అన్న చేసిన సేవా కార్యక్రమాలు, నవీన్ అన్నకి ఎంఐఎం సపోర్ట్ ఉంది ఇక్కడ. ఇక ఓవైసీ గారు ఆల్రెడీ చెప్పారు, ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ నవీన్ అన్నకి సపోర్ట్ చేస్తున్నారు. అప్పుడే నవీన్ అన్న గెలిచిపోయింది, అయిపోయింది. నవీన్ అన్న ఏమున్నా ఇప్పుడు మెజార్టీ కోసం చూసుకోవాలి అంతే.
Thanks అన్న.
రైట్, ఓకే భయ్యా.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఈసారి ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మనకి అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారన్నా?
అన్న, ఈసారి మనకు అభివృద్ధి పనులు అంటే ఇంతవరకు బీఆర్ఎస్ పదేళ్ళు చేసింది, పదేళ్ళు పరిపాలన చేసింది చేసింది కానీ అనుకున్న పనులు కొన్ని మనకు అమలు చేయలేదు. ఇక వాళ్ళు చేసేటి వాళ్ళు చేసుకుంటూ పోయినరు, ఇస్తున్నట్టు కొన్ని ఇవ్వలేదు, కొన్ని అమలు చేయలేదు. మూడు ఎకరాల భూములు ఇస్తాము, పిల్లలకు జాబులు ఇస్తాము, ఇవన్నీ ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము అని చెప్పిండ్రు. ఏటి సరిగా ఇవ్వలేదు. రైతు బీమా రైతు బీమా అనుకుంటే రైతు బీమా ఇచ్చుకుంటూ పోయినరు. ఉన్నోళ్ళకు అది పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకు, లేని వాళ్ళకి ఏం లేదు, ఉండనీకి గుడిసె లేదు. డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి ఆయన ఎక్కినప్పుడు మొదలు పెడితే దిగిపోయే వరకు కూడా ఒక్క గరీబులకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు.
కాంగ్రెస్ అన్న?
లేదన్నా, బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నా.
బీఆర్ఎస్.
ఇలా కాంగ్రెస్ వచ్చిందంటే ఇందిరమ్మ జాగాలుంటే ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చి కట్టిపిస్తున్నారు. కట్టిపించి ఏదో సన్న బియ్యం ఎంత, పిరి టికెట్, బస్సు పిరి టికెట్ అవి కొన్ని సేవ చేస్తున్నారు మాకు. ఇక ఇప్పటికైతే ఇంకా బీఆర్ఎస్ చేసింది ఏమి లేదు. కొన్ని చేసిండు, కొన్ని ఆయన ఎవరికి చేసిండో వాళ్ళ వాళ్ళకి చేసిండు, మాకైతే ఏం పెద్దగా చేయలేదు, అది చేయలేదు.
ఇక ఒకటి ఈ నవీన్ ఉన్నాడంటే మాకు ఏ రాత్రి అయినా ఏ పగులైనా అన్నా మాకు ఇట్లా ఆపత్తి అంటే తమ్ముడు వస్తున్నా, బాబాయ్ వస్తున్నా, కాకా వస్తున్నా అని చెప్పి మాకు ఆయన పదవిలో ఉన్న పదవిలో లేకపోయినా వచ్చిండు, మాకు ఆదుకున్నాడు, మాకు పని ఉంది అంటూ వచ్చిండు. ఇప్పుడు మేము ఆ గోపినాథ్ ఎమ్మెల్యే తోటి మేము పోయేది ఏంది, మేము చెప్పుకునేది మా ఆపతులు మా ఆకర్లు, మేము చెప్పుకోలేము, మేము చేయలేరు. ఈయన మాకు అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఏ చిన్న పిల్లానికి అయినా కానీ ఒక గరీబుల పిల్ల పెళ్ళి ఉందంటే ఓ రెండు బస్తాల బియ్యం కానీ, వాళ్ళకు మెట్ల మంగళ సూత్రం కానీ, ఒక అల్మారి కానీ, ఒక మంచం కానీ వేసి ఇచ్చిండు, పెళ్ళిళ్ళు చేసి ఇచ్చిండు, ఆదుకున్నాడు. వాళ్ళకి అన్నీ ఏమన్నా ఇంత దంద వేసుకునేటోళ్ళకు అడ్డలు పెట్టించిండు. ఎవరైనా భయపడగొడితే వాళ్ళు చేయి గరీబ్ వాళ్ళ భయ అమ్ముకొని వాళ్ళు ఆదివారం ఒకప్పుడు అమ్ముకుంటారని చెప్పి హెల్ప్ చేసిండన్న, మాకు హెల్ప్ చేసిండు. ఇప్పటికైతే మాకు నవీన్ మీదనే అభిమానం ఉంది. మేము వేసే ఓటుడుక నవీన్కే మేము.
అంటే మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం పనులు జరగలేదా?
ఆ పనులు జరిగినాయి కానీ ఆయన ఇక్కడ చేసిండో కాళ్ళీల్లో అక్కడక్కడ చేసిండు. ఈ చిన్న చిన్న లేబర్ గల్లీ గల్లీలా లేబర్ బస్తీలా రాలేదు, చేయలేదు. ఆయన దాకా మేము మోనికే మేమేమో చిన్న చిన్న వాళ్ళము, మేము పెద్ద కార్యకర్తలే. కానీ ఆయన కింద ఉన్న ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు వాళ్ళు చేపిస్తాం చేపిస్తాం చేపిస్తామని వాళ్ళు చేపియలేదు. ఇక దాన్ని అంతలే పెట్టుకుంటూ పోయినరు. ఆయన కాళ్ళీల్లో పెద్ద పెద్ద ఏమన్నా కమాన్లు ఏమన్నా కట్టించి అవి చేసిండ్రు. ఈ సిరిసిల్ల నవీన్ యాదవ్ ఉన్నాడంటే మనకు గుడ్లకు కానీ ఏంటికన్నా చిన్న చిన్న దానికి ఆదుకున్నాడు, డబ్బులు ఇచ్చిండు, చేసిండు. అవల్ల డబ్బులు వేసే ఎందుకు కానీ ఇక మనకు గరీబుల పిల్లలకు ఏదైనా ఆపదలు వస్తే వాడికి హాస్పిటల్ వాడినా ఇట్లా అంటే డబ్బులు సాయం చేసిండు, హెల్ప్ చేసిండు అన్న, అన్నిటికీ ఆదుకున్నాడు అన్న. ఆయన గెలిచినా గెలవకున్నవాడుక ఇంటికి పోయి అన్న ఆకలి అవుతుందంటే తినిపోండి అన్నట్టుగా వాళ్ళ ఇంటి మంచంలో తోలుకున్నాడు, చేసిండు. ఇప్పటికైతే మా అభిమానం, మా ఓటు నవీన్ కన్నా.
అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
ఇక సానుభూతి ఓట్లు అంటేనా ఇప్పుడు ఆమె ఓ గల్లీ తెలియపాయ, ఓ సందు తెలియపాయ, ఓ క్యాండిడేట్ తెలియపాయ. ఆమె ఏ గల్లీ అని తిరిగితే ఆమె వస్తుందని మేము నమస్తే అని గుర్తుపడము. ఇప్పుడు నువ్వు ఇవాళ పరిచయం అయినావు, రేపు వస్తావు అన్నా నమస్తే అంట. ఆమె ఇప్పుడు ఆయన చనిపోయినాక ఈ పది రోజుల నుండి తిరుగుతుంది. ఆమె మేము కార్యకర్తలు కాదు, వీళ్ళ కార్పొరేటర్లు కాదు అని మేము పోయి కలవలేము, చేయలేము. ఆమె వచ్చి ఎక్కడ ఏ గల్లీ అంటే మాకు ఆ అడ్రస్లు, ఆ ఇంటి నెంబర్లు అవి చెప్పనీకి రాదు, మేము చెప్పలేము. ఈ నవీన్ యాదవ్కు మొత్తం ఏ గల్లీలో ఏ పుట్టలో ఏ పాము ఉంది మొత్తం తెలుసు. పలానా కాకా పలానా నైనా పలానా గల్లీ పలాని ఈడ గల్లీ పలాని మసమ్మ గల్లీ అంటే వస్తాడు, అన్ని గల్లులు చూస్తాడు, చూసుకుంటాడు. కాకా నేను ఇది చేపిస్తా, ఇది చేపిస్తా, ఇది చేపిస్తా అని దాన్ని చేపించే తిరుగుతాడు, దాన్ని వదిలిపెట్టిపోడు. దాన్ని వచ్చి చూపించింది కదా పోయింది కదా అని లే అనే లెక్కలు లేవు. మళ్ళీ నువ్వు నాలుగైదు సార్లు తిరుగుడుక కాకా వస్తానే నేను వస్తాను నేను వస్తాను. ఇప్పటి వరకైతే మాకు
ఇక్కడ మేజర్గా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమున్నాయన్న మీ ఏరియాలో?
మా ఏరియాలో అదే ఉంది అన్న, కాంగ్రెసే ఉంది.
కాంగ్రెస్ ఆ ప్రాబ్లమ్స్ అంటున్నా, కష్టాలు, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ.
కాంగ్రెస్ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఫస్ట్లో అప్పుడు కొద్దిగా కష్టాలు ఉండే అన్న కాంగ్రెస్. ఇప్పుడు కొద్దిగా నేనా పోదు, కొద్దిగా పని నేనైనా పోదు నేను కొద్దిగా. ఇప్పటికైతే మన గోపినాథ్ వచ్చినాక కొన్ని రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ చేపించిండు, చేపింది మాట అబద్ధం ఉంది. కానీ మొత్తానికి ఆయన కింద ఉన్న కార్యకర్త అయితే మాత్రం దగ్గరికి రానియలేను మమ్మల్ని. వాళ్ళే దొరికి తినడం, మమ్మల్ని దూరం పెట్టడము, డబుల్ బెడ్రూమ్ అంటే వాళ్ళే తీసుకోవడము, ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు ముగ్గురు కలిసి అవి ఇవ్వకపోవడం, దగ్గర రానియకపోవడం, దాంట్లో పాములు తేళ్ళు వండుకున్న ఉడక అవి ఎట్లా పెట్టి వీ ఆయన దెబ్బ తినిపించడం అంటే ఈ ఎమ్మెల్యేలు ఆయన కింద ఉన్న శంషగాలు కార్యకర్తలు వాళ్ళే. కానీ లేకపోతే ఆయనను ఇంత పూర్తిగా సల్లిడుచుకుంటే మళ్ళీ బీఆర్ఎస్ వచ్చేది. కానీ ఆయన కొంత గరీబులకు ఛాన్స్ గెలే, గరీబులను దూరం పెట్టేసారు మొత్తానికి.
ఓకే.
ఆర్డర్ తీసుకొచ్చా అదొకటి. రైతు బీమా రైతు బీమా అని అని చెప్తూ అన్న, ఒక్కరికన్నా రైతు బీమా గరీబులకు నాకు శంష భూమి లేదు, ఉండనీకి ఇల్లు లేదు, మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇస్తావంటే నేను పదేళ్ళు అంత కష్ట ఆశ పడినా, పదేళ్ళలో నువ్వు మళ్ళా రెండోసారి గెలిచినప్పుడు కంపల్సరీ ఇస్తాడు అనుకున్నాం, అప్పుడు చెప్పొత్తివి. ఇక ఇంకేం చెప్తాను, ఇప్పుడు ఆయన ఖాళీ నీకు యాభై వంద కదా జాగా ఇస్తా, ఐదు లక్షలు ఇస్తా, అది జాగా పెట్టుకో, మళ్ళీ నీ దగ్గర రెండో మూడో ఉంటే సాయం తీసుకో, కట్టుకో, నేను హెల్ప్ చేస్తాను, ఇందిరమ్మ పథకాలు కట్టిస్తున్నాడు. ఇప్పటికాడికైతే మా ఓటు అది కాంగ్రెస్ ఓటు.
ఇప్పుడు నవీన్ అన్న మీకు చాలా మంది విమర్శిస్తున్నారు కదా, రౌడీ షీటర్ అని చెప్పి.
ఇక అది కామనేనా, అది కామనే. విమర్శిస్తారు, వాడు అవరుగాడు, వాడు రౌడీ షీటరు, వాడు కొడతాడు తిడతాడు అంటారు. అని గరీబుల ఎందుకైతే మాత్రం అలాంటి జోలు లేదు. నేను వచ్చి నలభై ఏళ్ళ సీనాటి కొలన, నా పెళ్ళి ఎనభై నాలుగులో ఇట్లా అయింది. నలభై ఏళ్ళ చిన్న పిల్లగాడు ఎవరు నవీను. ఇక వాళ్ళ నాయన ఏం చేసిండో అక్కడ పెద్ద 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 కానీ ఆ పిల్లలు మాత్రము అన్నా నన్ను పలాని పిల్లలు కొట్టినట్టు వచ్చే ఏమిరా మా కాక అది అని చెప్పి అంతవరకు పోయిండ్రు. కానీ కాకపోతే వాళ్ళ నాయన పేరు వాళ్ళకి అట్లే పట్టుకుని వస్తుంది. అంటే ఏమంటారు చూడు, ఇంటితానం ఒకసారి వాడు లంగా ఒకసారి దొంగతనం చేసిందంటే నాకు అదే బుద్ధులు ఉంటాయి కదా నంగా, అది అట్లే పడకపోయింది ఇంక అంతేగాని ఆయన చేసింది లేదు, ఒకరు చేయి ఎత్తి కొట్టింది లేదు. కాకపోతే ఇట్లా భయపడగొట్టి ఏయ్ తైలేరు వాడిని అనేది ఒకటే. కానీ ఆయన చేయెత్తి కొట్టిన మాట నా వయసు ఇప్పుడు అరవై దాటింది కదా, నేను ఒక్కనాడు చూడలేను. నేను ప్యూవరు తెలుగుదేశం ప్రామిస్ చెప్తున్నా. ఆయన కాంగ్రెస్ పి జనార్దన్ ఉన్నప్పుడు నన్ను తీసుకుపోయి షటార్లు వేసి భయపడగొట్టిన కానీ కొట్టలేక దెబ్బ. అరే నాతో కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాతో పనులు చేయించుకొని మీరు తెలుగుదేశానికి ఓటేస్తారు అన్నారు. సార్ మాకు సైకిల్ అంటే అభిమానం, ఎన్టీ రామారావు అంటే అభిమానం అని అంటే అప్పుడు భుజాల మీద చేతులు వేసుకొని పూట దిగి పంపించిండు. అలాంటి ఎక్కుతి శ్రీశైలం.
ఈసారి ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా, అభివృద్ధి పనులు చేసే వాళ్ళకి ఓటేస్తారా?
మాకు డబ్బులు ఏడు ఏమి ఏడు. మాకు ఏదైనా పనులు ఉన్నాయంటే, గరీబుల పిల్లల పెళ్ళిళ్ళు ఉన్నాయంటే, తల్లిదండ్రులు చచ్చిపోయినప్పుడు వాళ్ళకు ఇప్పుడు వాళ్ళకు సాగు ఖర్చుకు లేవంటే ఇరవై వేలు, పదివేలు, ముప్పై వేలు ఇట్లా ఇస్తాడు, హెల్ప్ చేస్తాడు. ఇక అలాంటివి కానీ మేము తెచ్చుకొని మేము ఆయనతో ఏం తినలే. ఏమన్నా మాకు పలానా ప్లాట్ తీసుకున్నాం, పలానా అన్న వచ్చి ఏయ్ ఏమంటారు ప్లాటు అని భయపడగొట్టిన అనుకో, మేము పోయి ఆడ పడిందంటే సరే మళ్ళీ వాడు ఆ సంధికి రాడు. అరే వీళ్ళు శ్రీశైలం మంచోళ్ళు రా, వాళ్ళు వచ్చిందంటే తన తన తగిలిచ్చిపోతారు అన్నట్టుగా అతడికి మాకు ఆదుకున్నాడు అన్న. ఇక డబ్బులు ఇల్లు కట్టుకోవడానికి మాకు ఏమి ఇవ్వలే చేయలే, మా కష్టపడి కట్టుకున్నాం. కానీ ఏదైనా కొద్దిగా ఆ గొబ్బొగ్గల జాగ తీసుకొని కాలువ పక్కల్లో, నేల పక్కల్లో, గుండు పక్కల్లో, గుట్ట పక్కల్లో కట్టుకుందాం అనే జాగాలల్లో కొందరు ఉంటారు కదా చిన్న చిన్న శంషగాళ్ళు, వాళ్ళు వచ్చి భయపడగొడితే వాళ్ళను అదరగొట్టించి మాకు హెల్ప్ చేయించిండు. ఇదే పిలిపు నగర్లో మా పిల్లలు ఉన్నారన్న, పిలిపు నగర్లో అప్పుడు లక్ష్మీపార్వతి ప్లాట్ ఇచ్చిందంటే వాళ్ళని ఉరికించి కొట్టించింది ఇదే బీజేపీ వాళ్ళు. సిరిసిల్ల వాళ్ళ నిలబడి ఎవరెవరిది ప్లాట్ యాభై యాభై గజాలని ఇప్పించి వాళ్ళకు హెల్ప్ చేసిండన్న. తర్వాత
బీజేపీ కూడా నిలబడుతుంది కదా, ఎంతవరకు ప్రభావం చూపించడానికి అవకాశాలు?
ఇక బీజేపీ గురించి ఇక ఎప్పుడు నిలబడుతూనే ఉంటుంది. ఇక వాళ్ళందట్లో మేము కలిసిమెలిసి ఉంటారు. ఇక బీజేపీ అందరి పార్టీ, అది కేంద్రం పార్టీ పెద్దది, అది అది కానీ కాంగ్రెస్ కానీ, ఇక ఈ రెండు తెలుగుదేశం మన బీఆర్ఎస్ కానీ ఇక్కడ మన లోకల్ ఇవి ఏం ఆపతున్నా మనం పోయి చెప్పుకుంటాం, మనకు మంచిగానే ఉంటుంది. కానీ ఇంకా అది ఏదున్నా పెద్ద పార్టీ అన్నది సముద్రం, ఏది కాంగ్రెస్ కానీ ఇవల్ల సముద్రం, ఇవేమో చెర్లు, అదేమో సముద్రం. ఇక అట్లా
సో ఈసారి ఎప్పుడు లేని విధంగా గవర్నమెంట్కి వ్యతిరేకంగా రెండు వందల అరవై నామినేషన్ చేశారు కదా, ఎందుకు గవర్నమెంట్ అంత నామినే వ్యతిరేకత మీరు అనుకుంటున్నారు?
అంత వ్యతిరేకంగా అంటే ఒకటి చూడన్నా, బీఆర్ఎస్ పదేళ్ళు వచ్చినాక మాకు డబుల్ బెడ్రూమ్ కాడ చాలా మేము బాధపడినాం. మూడు ఎకరాల భూమి ఇస్తున్నాడు, చదువుకున్న పిల్లలు చూస్తున్నాగా నీ కళ్ళ ముందర పెట్టెలు వేసుకొని చచ్చిపోయినారు. వాళ్ళ తల్లిగారు అయితే గోడ ఇట్లా గోడ కనీసం ఇంతమంది ఇన్ని వేల మంది కానీ జాబులు ఇవ్వకపోయా. నీ అలా నువ్వు రెడ్డివి, నీకు ఒక యాభై ఎకరాలు ఉంది, యాభై ఎకరాలకు నీకు నీకు అదేమంటారు భూమి, అది పండిసుడు ఆ భూమి డబ్బులు, ఆ డబ్బులే ఇచ్చుకుంటావా ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళకే. మళ్ళీ నాకు మూడు ఎకరాల భూమి ఇవ్వకపోతే నాకు ఆ పైసలు ఇస్తాను అవి ఇవ్వకపోతే ఒకటి ఏంటంటే రెండు వేలు పింఛన్ ఇచ్చుకుంటూ పోయిండు. సన్న బియ్యం ఇవ్వలే, వీళ్ళు వచ్చినాక సన్న బియ్యం ఇచ్చిండ్రు. ఆయన దొడ్డు బియ్యం ఇచ్చుకుంటూ పోయిండు, దొడ్డు బియ్యం తిన్నాము, దొడ్డు బియ్యంతోనే కాలం వెలగొట్టుకున్నాం.